హాయ్ అండి. ఈరోజు మనం మహాభారతం ఎక్కడి నుంచి ప్రారంభించబడింది, ఈ మహాభారతం రచించిన వారు ఎవరు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుందామండి. మన ప్రాచీన భారతదేశంలోనే సూర్యవంశం, చంద్రవంశం అనే రెండు గొప్ప వంశాలుండేవి. చంద్రవంశంలో కురు అనే రాజు ప్రఖ్యాతుడు. అందువల్ల అతని సంతతి వారంతా కౌరవులు అని పిలువబడ్డారు. అనేక తరాల తర్వాత కురువంశంలో ధృతరాష్ట్ర, పాండు అనే ఇద్దరు సోదరులు జన్మించారు. వీరి కుమారులంతా కౌరవులే అయినా ధృతరాష్ట్రుని కొడుకులే కౌరవులు అని పేర్కొనబడ్డారు. పాండురాజు కుమారులు పాండవులైనారు. వారసత్వంగా రావలసిన రాజ్యాధికార విషయంలో ఏర్పడ్డ తగాదాల వల్ల అన్నదమ్ములైన కౌరవ పాండవుల మధ్య యుద్ధం సంభవించింది. క్రమంగా పరిస్థితులు ఈ యుద్ధానికి ఎలా దారితీసినవో అన్నదే మహాభారత రచనకు ఇతివృత్తం. ఈ రచనలో అనేక నైతిక ధర్మాలు, భక్తి ప్రపత్తులు, పరమార్థిక తత్వాలు కనిపిస్తాయి. అందులో అనేక ఉపదేశాలు విశ్వవిఖ్యాతమైన భగవద్గీత ఒకటి. ఇక అయితే మనం కథ ప్రారంభిద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ సరోత్తమం దేవీ సరస్వతిం వ్యాసం తతో జయం ఉదీరయేత్. అంటే పూజనీయులైన నరనాయ నారాయణులకు నమస్కారము, విద్యాదేవి సరస్వతికి వందనము, ప్రాచీన ఋషి వ్యాస మహర్షికి నా నమస్కారములు, జయము కలుగగాక. రోమ మహర్షి కుమారుడైన ఉగ్రశ్రవుడు సకల శాస్త్ర పారంగతుడు. ఈయన ఒకసారి నైమిశారణ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది ఋషులు తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ ఉగ్రశ్రవుని ఆజ్యపాద్యులతో సత్కరించారు. స్నానాలు ముగించిన తర్వాత ఆయన చెప్పేవి వినడానికి ఆయన చుట్టూ ఒక చెట్టు కింద ఆసీనులైనారు. ఆ ఋషులలో ఒకరు వినయంతో లేచి ఆయన్ని ఇలా ప్రశ్నించారు. స్వామి, మీరెక్కడ వారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడ తపస్సులు ఆచరి ఆచరించారు, దయచేసి మీ విషయం తెలియచేస్తారా అని అడిగారు. అప్పుడు ఆ మహర్షి ఇలా సమాధానమిచ్చారు. జనమేజయ మహారాజు చేసిన సర్పయాగ సమయంలో వైశంపాయనుడు చెప్పిన వేదవ్యాస మహర్షి విర విరచించిన మహాభారతంలో అద్భుతమైన పుణ్యకథలు వినే భాగ్యం నాకు కలిగింది. తర్వాత నేను అనేక పుణ్యతీర్థాలు దర్శించాను. ఆ పర్యటనలో సమంత పంచకం అనే సరోవరం దగ్గర ఉన్నాను. దాని సమీపంలో కౌరవ పాండవుల మధ్య జరిగిన మహాభారత సంగ్రామం నేను చూశాను. ఇప్పుడు మీ మధ్య కొన్ని రోజులు గడపాలని వచ్చాను. అటువంటి మహానుభావుడు తమ మధ్య ఉన్నందుకు ఋషులు ఎంతో సంతోషించారు. ఆయన రోజూ ఉన్నతమైన పరమార్థిక ఆశయాలను కలిగిన పురాణ ఇతిహాసాల నుండి అనేక పుణ్యకథలను చెప్పిన తర్వాత మహాభారత కథ చెప్పడం మొదలుపెట్టారు. సృష్టికి ముందు లోకమంతా అంధకారం ఆవరించింది. తర్వాత సృష్టికి కారణమైన ఒక మహా అండం ఆవిర్భవించింది. ఈ అండం నుండి ప్రాణులకు ప్రభువైన ప్రజాపతి, మనువు, దక్షుడు, ఆయన ఏడు ఆయన ఏడుగురు పుత్రులు, అశ్విని దేవతలు, ఆదిత్యులు, పితరులు తదితరులు ఆవిర్భవించారు. తర్వాత పంచభూతాలు, సంవత్సరాలు, ఋషులు, మాసాలు, పక్షాలు, పగళ్ళు, రాత్రులు ఆవిర్భవించాయి. ఇప్పుడు ఉన్న మానవ జాతి సమస్తం ఆ విధంగా ఆవిర్భవించింది. అయితే ఋషులలో పరాశయపుత్రుడైన వేదవ్యాసుడు ఉత్తమోత్తముడు. ఈ జగద్రక్షాన్ని ఆశయాన్ని అర్థం చేసుకోవడమే కాకుండా ఆయన తన మనస్సులో మహాభారత మహాకావ్యాన్ని కూడా ఊహించి దానిని మానవ జాతికి ఎలా అందించాలా అని ఆలోచించసాగాడు. సృష్టికర్త అయిన బ్రహ్మను ధ్యానించాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వ్యాసుడు భక్తిపూర్వకంగా నమస్కరించి చేతులు జోడించి ప్రార్థించాడు. ఓ దేవా, మహాభారతం అనే గొప్ప ఇతిహాసాన్ని నా మనసులో రూపొందించాను. ఇది భూత భవిష్యత్ వర్తమానాలను, జరామరణాలను, అది వ్యాధులను, ఉన్నదానిని లేది లేని దానిని తెలియజేస్తుంది. ఇందులో సన్యాసులు పాటించవలసిన యతి ధర్మాలు, ఇది సూర్యచంద్రుల పరిమాణాన్ని చెబుతుంది. గ్రహాలకు నక్షత్రాలకు గురించి వివరిస్తుంది. వేదాల సారాన్ని, తత్వ విచారాలని తెలుపుతుంది. కొండకోనలను, నదీ నదులను, సముద్రాలను, పుణ్యతీర్థాలను, దివ్యమాదాలను గురించి చెబుతుంది. విభిన్న భాషలను, జాతులను, యుద్ధ కౌశల్యాన్ని, దివ్య రూపాలను వివరిస్తుంది. ఈ ఇతిహాసాన్ని నేను చెబుతూ ఉన్నప్పుడు సంపూర్ణంగా సర్వత్రంగా లభించగల వారిని ఎవరిని ఊహించలేకపోతున్నాను. అప్పుడు బ్రహ్మదేవుడు సంతసించి వ్యాసునితో, నీ ఇతిహాస రచన అమోఘంగా సాగుతుంది. నీవు నీవు గణేశుణ్ణి ధ్యానించి ఆయనని వ్రాయమని ప్రార్థించు అని చెప్పి ఆయన మాయమైపోతాడు. తర్వాత వ్యాస మహర్షి గణేశుని ధ్యానించాడు. విఘ్నరాజు ప్రత్యక్షం కాగానే వ్యాసుడు సగౌరవంగా ఆయనతో, స్వామి, నేను ఒక బృహత్తర కావ్యాన్ని తలపోచాను. దానికి నేను చెబుతుండగా వ్రాయడానికి నీవే తగినవాడవని బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. అందువల్ల ఈ పనికై నిన్ను ప్రార్థించాను అన్నాడు.
గణపతి ఇలా బదులు గణపతి ఇలా బదులు చెప్పాడు. ఒక స ఒక షరతుపై ఒప్పుకుంటాను. నీవు ఆపకుండా చెప్పాలి. నీవు ఎప్పుడైనా ఆపితే నేను తక్షణం వెళ్ళిపోతాను. అందుకు వ్యాసుడు ఒక షరతుతో అంగీకరించాడు. సరే, నేను చెప్పే ప్రతి శ్లోక పాదము నీవు ముందుగా అర్థం చేసుకోకుండా వ్రాయకూడదు అని చెప్పాడు. సరే అని గణేశుడు ఓం అని ప్రారంభించి వ్రాయడం సాగించారు. తాను శీఘ్రంగా వ్రాస్తూ వ్యాసుణ్ణి శ్లోకాలు గూర్చడానికి తొందర పెట్టాడు. కానీ ఒక చక్కని శ్లోకం రూపకల్పన చేయడానికి సహజంగా వ్యాసునికి కొంత వ్యవధి కావలసి వచ్చింది. అందువల్ల ఆయన ఉద్దేశపూర్వకంగా క్లిష్ట భావంతో కూడిన శ్లోకం చెప్పేవాడు. దాన్ని అర్థం చేసుకోవడానికి గణేశునికి కొంత వ్యవధి పట్టేది. ఈ సమయంలో వ్యాసుడు మానసికంగా తర్వాత శ్లోకాలను కూర్చుకునేవాడు. ఈ కావ్యం ముగించిన తర్వాత మహత్తరమైన ఈ ఇతిహాసాన్ని వ్యాసుడు తన కుమారుడైన శుకమహర్షికి వినిపించాడు. ఈ మహాభారత కథను నారదుడు దేవతలకు చెప్పగా శుకుడు గంధర్వులు, రాక్షసులు, యక్షులు చెప్పాడని ప్రతిదీ ఇప్పుడు దీన్ని మీ అందరికీ వినిపిస్తున్నాము. ఈ మాటలు విని మహర్షులంతా సావధాన చిత్తులయ్యారు. వైశంపాయన జనమేజేయ సంవాద రూపంలో ఉగ్రశ్రవరుడు ఈ మహాభారతాన్ని చెప్పసాగాడు. పార్ట్ టూలో శమంతనుడు గంగను వివాహమాడుట, అదేవిధంగా మొదట ఎవరు జన్మించారు అనేసి, భీష్ముడు ఏ విధంగా జన్మించారు అనేటువంటి విషయాలన్నీ నేను పార్ట్ టూలో అయితే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.